సాతాను స్వభావం ఏంటి? అబద్ధికుడు, మోసగాడు. 8వ అధ్యాయంలో, యోహాను సువార్త 8వ అధ్యాయము, వాని స్వభావము మొదటి నుంచి కూడా అదే అని మన లేఖనాలలో చూస్తాం. 8వ అధ్యాయము 44వ వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. అబద్ధికుడు వాడు, మొదటి నుంచి అబద్ధికుడు. పాపపు స్వభావం వాడిది, మోసం చేసే స్వభావం వాడిది. అదే విషయాన్ని ఆ రోజు ఇంజెక్ట్ చేశాడు ఆదాము అవ్వలు. ఆ ఇంజెక్ట్ చేసిన ఈ విషయమే ఈనాటి వరకు కూడా ప్రతి ఒక్క వ్యక్తిలో పాప శరీరాకారముతోనే ఈ లోకంలో మనిషి జన్మిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది కదా. ఏది తీసుకున్నా, ఒక చెట్టును తీసుకున్నా, ఒక జంతువును తీసుకున్నా దానికంటూ ఒక స్వభావం ఉంది. మనిషికి కూడా ఒక స్వభావం ఉంది. అందుకనే శరీర కార్యాలు అనేకములు ఉన్నాయని గలతీలకు రాసిన పత్రికలో చూస్తున్నాం. శరీర కార్యాలు అవి ఎన్ని పెద్ద లిస్ట్ ఉంది. అది ఏ విధంగా వచ్చింది శరీర కార్యాలు? ఇవి బై డిఫాల్ట్ వచ్చాయి అవి శరీర కార్యాలు అవి కదా. ఆ కోపము, ద్వేషము, అసూయ, మత్సరము, ఎన్ని పెద్ద లిస్ట్ ఉంది 5వ అధ్యాయంలో మనం చూస్తే గలతీలకు రాసిన పత్రికలో. ఎట్లా వచ్చింది? శరీర కార్యాలు అవి, బై నేచర్ అది, స్వభావం అది, పాపపు స్వభావం అది కదా. ఈ విషయాన్ని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రావర్బ్స్లో కూడా మనం ఒక మాట చూస్తాం. 22వ అధ్యాయం 15వ వచనంలో, సామెతల గ్రంథం 22:15, సామెతలు 22:15లో, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగాను పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును. బాలునిలో ఏమొస్తుంది? స్వాభావికంగా మూఢత్వం వస్తుంది. ఇది మూఢత్వము బై నేచర్ వస్తుంది, బై పుట్టుకతోనే వస్తుంది ఆ వ్యక్తికి. స్వభావ సిద్ధంగా రావడం అంటే బై నేచర్ వస్తుంది కదా, బై డిఫాల్ట్ వస్తుంది. స్వభావ సిద్ధంగా ఒక వ్యక్తికి, చిన్న పిల్లవాడికి, ప్రతి వ్యక్తిలో కూడా, ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తిలో కూడా పాప శరీరాకారముతో పుడుతూ ఉన్నాడు. బై నేచర్ వస్తుంది అన్న విషయము మనకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయాన్ని చదివి ముగించే ప్రయత్నం చేస్తాను. 8వ అధ్యాయంలో, యోహాను సువార్త 8వ అధ్యాయంలో 7వ వచనాన్ని చదువుతాను. యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వచనం. వారు ఆయనను పట్టువదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి. ఏం చెప్తున్నాడు? మీలో పాపము లేని, ఈ సందర్భం మనకు తెలుసు. వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీ క్రీస్తు వారి వద్దకు తీసుకొని వచ్చి ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను రాళ్లతో చంపాలి కదా, నువ్వేమంటావు అని ఆయన తొందర చేస్తే ఆయన అంటున్నాడు, మీలో పాపము చేయని వాడు మొదటగా రాయి వేయండి అన్నాడు. ఏమనన్నాడు? మీలో పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు, పాపము చేయనివాడు అనలా, పాపము లేనివాడు అన్నాడు. పెద్దవాళ్ళు రాళ్ళు వదిలేసిపోయారు, చిన్నపిల్లలు రాళ్ళు వెళ్ళిపోయారా? ఏమో 9వ వచనంలో పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళి అందరూ వెళ్ళిపోయారు అక్కడ నుంచి. ఎందుకు? పాపము లేని వారు ఎవరు లేరు అక్కడ. చిన్నపిల్లల్లో చిన్నవారిలో కూడా పాపం లేదు, పాపముతోనే పుట్టారు. పాపము లేని వాని గురించి మాట్లాడుతున్నారు క్రీస్తు వారు అక్కడ. వారి హృదయం నొప్పింపబడి వారికి అర్థమై ఎవరు కూడా రాయి వేయలేకపోయారు అక్కడ. పాపము చేయని వాడు అని ఒకవేళ అని ఉండింటే గాన వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు? చిన్నపిల్లలతో రాళ్ళు వేసి చంపించే వాళ్ళేమో. చిన్నపిల్లలు పాపం చేయరు కాబట్టి పాపం చేయలేదు వాళ్ళు. కానీ పాపము లేనివాడు అన్నాడు. పాపము లేని వాళ్ళు రాయేయండి, ఎవరు లేరు అక్కడ పాపం లేని వాళ్ళు. చిన్నలను మొదలుకొని పెద్దవారి వరకు కూడా రాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు అక్కడ. అంటే అర్థమేమవుతుంది? చిన్నపిల్లల్లో పాపం ఉందనా లేదనా? శరీరంలో ఉంది, వారి స్వభావం, వారు అలా చేస్తున్నారని కాదు, ఎందుకు చేస్తున్న తర్వాత నేర్చుకుందాం. కానీ జన్మతః పాపం అనేది ఏ విధంగా వస్తుంది, లేఖనాలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఒక విషయం జ్ఞాపకం ఉంచుకుందాం, ఉంది లేదు అనేది మనల్ని ఆత్మీయతలోకి నడిపించదు, పరలోక రాజ్యానికి చేర్చదు. కాకపోతే ఉంది ఏది నమ్మినా కానీ నా ఆత్మీయ జీవితం అనేది ప్రాముఖ్యము. తెలుసుకోవడానికి నేను ఈ వచనాలను చెప్పే ప్రయత్నం చేశాను. నమ్మినా నమ్మకపోయినా మనము పరలోక రాజ్యానికి వెళ్ళము అని మాత్రం ఖచ్చితంగా చెప్పలేము. దీనిని బేస్ చేసుకొని మన పరలోక రాజ్యం ఉండదు, మన ఆత్మీయ జీవితాన్ని బేస్ చేసుకొని పరలోక రాజ్యం ఉంటుంది.